మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, MTV Telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికలకు సన్నద్ధమవుతున్న తరుణంలో మరి పవన్ కళ్యాణ్ కూడా అప్పుడే ఆయా నియోజకవర్గాల్లో జనసేన పార్టీ అభ్యర్థులు ఎవరుండాలి, టీడీపీ పొత్తులో ఏ ఏ నియోజకవర్గాలు జనసేనకి సీట్లు కేటాయించుకోవాలనే తాపత్రయంలో పవన్ కళ్యాణ్ కూడా జాబితాలు సిద్ధం చేస్తున్నారు. మరి ఓవరాల్గా ఏపీలో దాదాపుగా 25 నుంచి 30 సీట్ల వరకు పవన్ కళ్యాణ్ పొత్తులో సీట్లు అడిగే ఆలోచన చేస్తున్నట్టు కూడా ఒక సమాచారం. మరి ఎంపీలు కూడా 8 నుంచి 10 ఎంపీలు అడుగుతున్నారని కూడా ఒక సమాచారం ఉంది. మరి నిజంగానే తెలుగుదేశం పొత్తులో అన్ని ఎంపీ స్థానాలు జనసేనకి ఇచ్చే అవకాశం పార్టీ టీడీపీ ఆలోచన చేస్తుందా? ఎందుకంటే పొత్తులో జనసేన నీడు టీడీపీకి అవసరం ఉంది కాబట్టి మరి అన్ని సీట్లలో మరి ఏ అవకాశాలు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తారో చూడాలి. మరి ఏదేమైనా పవన్ కళ్యాణ్ ఆంధ్ర రాష్ట్రంలో ఈసారి కాపు సామాజిక వర్గంతా కూడా పవన్ కళ్యాణ్తోనే ఉందన్నది ఒక బల నిరూపణ లాంటిది ఒక ప్రయోగం అయితే చేయబోతున్నారు. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో కూడా మరి కాపు సామాజిక వర్గం రిజర్వేషన్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి 2019లో తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో కాపులకు రిజర్వేషన్ ఇవ్వలేనని చెప్పి ప్రకటించిన నేపథ్యంలో మరి పవన్ కళ్యాణ్ రిజర్వేషన్లని చేయలేని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కాపులు ఎందుకు ఓట్లు వేయాలి, కాపు సామాజిక వర్గానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది అనే ప్రశ్న తలెత్తుంది. పవన్ కళ్యాణ్ కూడా కులాల మధ్య చిచ్చు పెట్టొద్దంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అటు వైఎస్ఆర్సీపీని హెచ్చరిస్తూ కులాల మధ్య చిచ్చు పెట్టొద్దు, కులాలను చీల్చవద్దు, ఆయా కులాల సామాజిక వర్గాల్లో ఉన్న నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఇతర రాజకీయ పార్టీలు చేసే ప్రయత్నాలు, కుటిల యత్నాలని తిప్పికొట్టాలి. అన్ని సామాజిక వర్గాలకి జనసేన పార్టీ అండగా ఉంటుంది. టీడీపీ జనసేన పొత్తులో 2024లో అధికారంలో రావడం ఖాయం. వచ్చిన తర్వాత అన్ని వర్గాలకి న్యాయం చేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ వారి యొక్క బహిరంగ లేఖల్లో కూడా ప్రకటిస్తున్నారు. మరి ఏదేమైనా ఈసారి 24లో జరిగే ఎన్నికలు కులాల మధ్య కులాల కురుక్షేత్రంగా జరిగే అవకాశాలు లేకపోలేదు. మరి అధికార పార్టీ వైసీపీ కూడా అన్ని కులాల వైజ్గా బేరీజ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. మరి వీటన్నిటికంటే ముందు ఆంధ్రప్రదేశ్లో మరి నిన్న షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఏపీ కాంగ్రెస్లో కూడా కొంత జోష్ నింపుకుంది. ఖచ్చితంగా అన్ని జిల్లాల్లో, ఏపీలో అన్ని జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్లు కూడా ఎప్పుడు బయట రాని వాళ్ళు ఇవాళ బయటకు వచ్చేసి షర్మిల ఏపీలోనే అన్ని జిల్లాలు పర్యటన చేయాలి, ఏపీలోనే పోటీ చేయాలి అనే ఒక విధమైన అభిమానాన్ని చాటుకునే విధంగా కాంగ్రెస్లో ఉన్న సీనియర్లు మరి 2019 నిస్తేజంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఇవాళ షర్మిల కాంగ్రెస్లో చేరడంతోనే బయటకు వచ్చేసి వారి యొక్క ఆనందాన్ని, సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. మరి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా మరి ఒకప్పుడు కాంగ్రెస్కి కంచుకోట జిల్లాలు అవి విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం. మరి వాళ్ళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పెట్టిన తర్వాత 2014 నుంచి ఆ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంక్ అంతా కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ అంతా వైఎస్ఆర్సీపీకి డైవర్ట్ అవటం, ప్రస్తుతం కాంగ్రెస్లో ఉన్న ఓటర్లందరూ కూడా వైఎస్ఆర్సీపీలోనే ఆ ఉత్తరాంధ్ర జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తూ కార్యకర్తలు ఆ పార్టీకి అండగా ఉన్న తరుణంలో మరి ఇటీవల జరిగిన పరిణామాలు కూడా వైఎస్ఆర్సీపీలో ఉత్తరాంధ్ర జిల్లాలో కొంత ఆ సీట్ల కేటాయింపులో అన్యాయం జరిగిందంటూ వైఎస్ఆర్సీపీలో ఉన్న ముఖ్య నేతలు, ముఖ్యంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా కొంత ఆందోళన దిశగా అడుగులు వేస్తున్న తరుణంలో కొంత అక్కడ వాతావరణం వైఎస్ఆర్సీపీకి ఉత్తరాంధ్ర జిల్లాలో పెద్ద అనుకూలంగా లేదని ప్రచారం జరుగుతుంది. మరి ఇప్పుడే ఎలా ఉంటే టోటల్గా 175 నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన పార్టీ, అదేవిధంగా వైసీపీ ప్రకటిస్తే ఇంక ఎన్ని నియోజకవర్గాల్లో ఇలాంటి వర్గపోరు, ఎంతమంది అలకపాన్ పెక్కుతారు, ఎంతమంది పార్టీలు మారి వేరే ఒక పార్టీ నుంచి వేరే పార్టీలకు వెళ్ళి ఆలోచన చేస్తారో. మరి ఏదేమైనా అతి కొద్ది రోజుల్లో సంక్రాంతి తర్వాత ఈ రాజకీయ పార్టీలు అన్నీ కూడా తుది జాబితాలు ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. ఆ తుది జాబితాల తర్వాత కానీ అన్ని జిల్లాల్లో పార్టీల్లో ఉన్న ఆవేదన ఏంటి, లోకలోకలు ఏంటి, నాయకులు సీట్ రాని నాయకులు ప్రత్యామ్నాయంగా వేరే పార్టీల వైపు చూస్తున్నారు. ఏ పార్టీ అవకాశం ఇస్తే ఆ పార్టీలో పోటీ చేయాలన్న తహతహలాడుతున్నారు. మరి ఇది కొద్ది రోజుల్లోనే ఇప్పటివరకు జనసేన, టీడీపీ, బీజేపీ, వైసీపీ మాత్రం ఏపీలో నడిచింది. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఆ జాబితాలోకి వచ్చింది. కొంతమంది వైఎస్ఆర్ కుటుంబానికి లాయల్గా ఉన్న వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి, కాంగ్రెస్ పార్టీలో ప్రయాణం చేయడానికి, వైఎస్ షర్మిలతో పాటు అడుగులు అడుగు వేయడానికి కూడా సంసిద్ధులుగా ఉన్నారు. మరి ఏదేమైనా అన్ని రాజకీయ పార్టీలు ఈసారి చాలా ఆందోళన, ఆతృత ఎదురు చూస్తున్నారు. పార్టీలు ఎక్కడ అవకాశం ఇస్తే ఆ పార్టీకి వెళ్ళాలి, లేదంటే ప్రత్యామ్నాయ పార్టీలో సీటు సంపాదించాలని. ఒకప్పుడు బస్సులో ప్రయాణం చేసే ప్రయాణికులు బస్సులో ముందు సీట్లోకి వెళ్ళి ఖర్చు వేసుకునేవాళ్ళు. అలాగే ఇప్పుడు రాజకీయ నాయకులు కూడా పర్సుల ప్రభావాలను బట్టి సీటు వస్తున్నారు, అది ముందు గెస్ చేసి సీటు రాదని తెలిస్తే వేరే పార్టీలో ఖర్చు వేసుకుని వారి యొక్క స్థానాన్ని పదిలం చేసుకునే ప్రయత్నాలు ప్రస్తుత రాజకీయ నాయకులు చేస్తున్నారు. అది అన్ని పార్టీలు కూడా జరుగుతుంది. మరి ఏదేమైనా ఒక 4-5 రోజుల్లో అన్ని రాజకీయ పార్టీల నాయకుల యొక్క జాతకాలు, ఎవరు సీటు వస్తుంది, ఎవరు సీటు రావట్లేదో తెలిసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు అంత ప్రస్తుతం పండుగల వాతావరణంతో పాటు రాజకీయ నాయకులు టెన్షన్ వాతావరణం అయితే నెలకొనుంది.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.